ఉంటాడు. అలాగే అంత్యకాలంలో సుఖపడాలంటే యవ్వనంలో బాగుండాలి, ఇది తెలుసుకోవాలి. అలాగే పరమార్థ సుఖం కావాలంటే ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అందుకు ఈ విచారణ చేయాలి. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ దేహమే నేనా, ఎన్నో దేహాలు ధరిస్తున్నప్పుడు నా స్వరూపం ఏమిటి, ఇది విచారణ చేసి శాస్త్ర ప్రక్రియలో దీని నుంచి ప్రతిక్రియగా నేనేం చేయాలని ఆలోచించాలి. అలా ఆలోచించేవాడు దానికి తగ్గట్టు ప్రవర్తించే సాధకుడే సమర్థుడు, వాడి దక్షుడు. కనుక ఎటు తీసుకెళ్తున్నాడో చూడండి. ప్రశ్నలు వేసుకో, సమాధానం తెలుసుకో, సాధన చేసుకో, మూడు విధములు. కనుక ఇవి చేసిన వాడే సమర్థుడు, ఇది చెయ్యని వాడు వ్యర్థుడు. అలాగే రెండు మార్గముల గురించి చెప్పాను ఆఖరి ప్రశ్న. రెండు మార్గములు, అర్చి మార్గము, ధూమ మార్గము. శుక్లకృష్ణే గతిలోకి మళ్ళీ భగవద్గీతలో ఇప్పుడు చెప్పిన పన్నెండు కూడా ఎసెన్స్ ఆఫ్ సనాతన ధర్మ అండి. దేవతలంటే ఏమిటో ఇక్కడ చెప్పాడు, నీ దేహం అంటే ఏంటో చెప్పాడు, నువ్వేమిటో చెప్పాడు, నువ్వేం చెయ్యాలో చెప్పాడు, కాలం యొక్క శక్తుల్లో విశేషాలు చెప్పాడు, మన్వంతరంలో యుగములు సద్వినియోగపరచుకోని చెప్పాడు. కనుక మొత్తం పన్నెండు ప్రశ్నల్లో ఇంత జ్ఞానం నిక్షిప్తం చేశారు. కనుక ఇంత మహాపురాణంలో, స్కాంద పురాణంలో ఒక చిన్న భాగం తీసుకుని ఇవాళ మనం ప్రస్తావన చేసుకున్నాం మొత్తం ఈ విజ్ఞానం. దీనికి నాందిగా ఇవాళ దేవతా విజ్ఞానం ఎందుకు చెప్పుకున్నామో తెలిసింది కదా. మన దేవత దేవతా విజ్ఞానం కూడా చెప్పబడుతుంది. అందులో అర్చి మార్గ ధూమ మార్గం ఏమిటంటే సకామంగా చేసే యజ్ఞయాగాది క్రతువులు ధూమ మార్గంలోకి తీసుకెళ్తాయి. ధూమ మార్గంలో వెళ్లే వాళ్ళు ఆ పుణ్యానికి తగ్గ ఫలాలు అనుభవించి మళ్ళీ వెనక్కి వస్తారు ధూమ మార్గంలో వెళ్ళేవారు. అది నిష్కామంగా భగవదర్పణ బుద్ధితో ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళు అర్చి మార్గంలో వెళ్తారు. అర్చి మార్గము అంటే కాంతి మార్గం. అర్చి మార్గం ఎలా ఉంటుంది అంటే శుక్లపక్షము, పగలు, సూర్యుడు, ఉత్తరాయణము, ఇవి అర్చి మార్గం అని చెప్పబడతాయి. ధూమ మార్గం అంటే దక్షిణాయనము, రాత్రి, కృష్ణపక్షము, ఇవి ధూమ మార్గం అని చెప్తాయి. అంటే ఆ కృష్ణపక్షంలో పోయేవాడు ధూమ మార్గం అని కాదు, అభిమాన దేవత అని అర్థం ఇక్కడ. ఇది తెలుసుకుంటే చాలు. కనుకనే ఇవి అర్చి ధూమ్ర మార్గములు రెండు ఉన్నాయి. శుక్ల krishna మార్గములు అంటారు ఇక్కడ. ఇవే మన గతులు నిర్ణయిస్తాయి. సకామంగా చేశారా ధూమ మార్గం, నిష్కామంగా చేశారా అర్చి మార్గం. ఇది ధూమ మార్గానికి వెళ్ళిన వాడు మళ్ళీ కిందకి వస్తాడు, అర్చి మార్గంలో వెళ్ళి మళ్ళీ వెనక్కి రాడు, క్రమముక్తిని పొందుతాడు. క్రమముక్తి. నిష్కాముడై సత్కర్మల వల్ల చిత్తశుద్ధి పొంది వివేక వైరాగ్యాలతో బ్రహ్మజ్ఞానం పొందినవాడు జీవన్ముక్తి ఇక్కడే పొందవచ్చు. కనుక మూడు మార్గములు, ధూమ మార్గం, అర్చి మార్గం ఒకటి, అర్చి మార్గం ఉపాసన మార్గం, ధూమ మార్గం సకామ కర్మ మార్గం. ఉపాసన కూడా సకామంగా చేస్తే ధూమ మార్గమే, ఇది తెలుసుకోండి ఇక్కడ. కానీ అర్చి మార్గం, ధూమ మార్గం రెండే మార్గములు, ఇవి గతులు. మరి పాపాలు చేసేవాళ్ళు వాళ్ళకి మార్గమే లేదు పో అన్నాడు, వీడిని గతి లేనివాడు అంటారు ఇక్కడ. వాళ్ళను పాఖండులు అంటారు. పాఖండులు అంటే ధర్మమును వ్యతిరేకించేవారు, ధర్మాచారాన్ని విడిచిపెట్టిన వారు. అంటే శాస్త్రచోదితమైనటువంటి కర్మల్ని మానివేసిన వారు పాఖండులు, వేదబాహ్యులు. ఈ పాఖండులు పతనమే ఉంటుంది తప్ప వాడికి మార్గములు లేవు అని చెప్పారు ఇక్కడ. ఇది గమనించవలసింది. దీన్ని వేదమునందు వీధులు అని చెప్పారు. వీధులు, పథీనాం పతయే నమః అని మంత్రం ఉంది. ఇవండి వీధులంటే ఆ ధూమ్ర మార్గములు, అర్చి మార్గము. వీటికి జారద్గవి వీధి, ఐరావత వీధి, వైశ్వానర వీధి అని పేర్లు. ఆ వీధుల్లో ఎన్నెన్ని నక్షత్రకాంతులు, ఎంతెంత విశ్వం ఉంటుందో ఒక పిక్చర్ ఉంది. పురాణం ఎంత చెప్తుంది ఇక్కడ. ఐరావత వీధి అర్చి మార్గం, జారద్గవి వీధి ధూమ మార్గం, మధ్యలో ఉంటుంది వైశ్వానర వీధి. ఇవి ఉత్కృష్ట మార్గములు. ఈ మార్గములు ఏర్పరిచి జీవుల్ని ఆ దారుల్లో నడిపిస్తున్న వాడెవడో వాడిని పతీనాం పతయే నమః నమస్కారం చేసుకున్న రుద్రుల్లో. ఈ దారుల్లో వెళ్ళాలండి. అయితే ఏమీ చేత కాకపోతే భక్తితో ఆశ్రయించేవనుకో, అనుగ్రహించి నీ బుద్ధిని ప్రేరేపించి సన్మార్గంలో నడుపుతాడు పరమాత్మ. మొత్తం పన్నెండు ప్రశ్నకి పిల్లవాడు సమాధానం చెప్పగానే మురిసిపోయాడు ఆయన. ఇలాంటి వాళ్ళు ఉన్న గ్రామం కలాప గ్రామం. ఇలాంటి వాళ్ళని నేను అక్కడ భూమి ఒకటి తీసుకున్నాను, అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను కొందరిని అన్నాడు. వీళ్ళు వెళతారా? వెళ నువ్వు చెప్పావు అక్కడికి రమ్మని, కానీ అక్కడ దొంగలు ఉన్నారే అన్నాడు. అక్కడ నీకు ఎలా తెలుసు ఇక్కడ ఉన్నట్టే దొంగలు అక్కడ ఉన్నారే నాకు తెలుసు అన్నాడు. ఇక్కడ ఎవరా దొంగలు అంటే, అక్కడ దొంగలు ఏం చేస్తారంటే వాళ్ళు స్పర్శేషు షోడశంచైక వింశం గృహ్ణాతి నోధనం, స్పర్శల్లో పదహారో దాన్ని ఇరవై ఒకటో దాన్ని దొంగిలిస్తారు వాళ్ళు అన్నాడు. విన్నారా? స్పర్శలలో పదహారో దాన్ని ఇరవై ఒకటో దాన్ని దొంగిలిస్తారు. స్పర్శలు అంటే కా చాట ఇవన్నీ స్పర్శలు అవుతాయి, అవి తగలకుండా చెప్పలేరు మీరు. స్పర్శల్లో కాదయో మావసానా స్పర్శాహ, కా నుంచి మా వరకు అక్షరాన్ని స్పర్శలు అంటారు. ఈ స్పర్శల్లో పదహారు ఇరవై ఒకటి తీసేస్తారట. అని మీరు కా నుంచి లెక్క కొడితే పదహారవది త, ఇరవై ఒకటిది ప, తపహ, తపోధనాన్ని వాళ్ళు పోగొడతారు అన్నాడు. ఇక్కడ నింతకాలం చేసే తపస్సు దొంగిలించేస్తారు. ఆరుగురు అక్కడ ఉంటారు. ఆరుగురు ఎవరంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు. కనుక ఇప్పుడు అంతర్ముఖులమై ఉన్న మేము బహిర్ముఖుల మీద పుచ్చుకున్నామంటే బహిర్ముఖత్వంలో ఆరుగురు కొడతారు. అందుకు వద్దునైనా అన్నారు ఇక్కడ. అంత విశేషం చూడండి ఇక్కడ. ఆ ఆరుగురు చేత తపస్సు నశిస్తుంది. తపస్సు కాపాడుకుంటేనే ఇన్నుంటాయి. ఈ విషయంలో వీళ్ళు చాలా మురిసిపోయి మీకు ఆ ప్రమాదం రాకుండా భూమిని పవిత్రం చేయడానికి రమ్మంటే కపిల మహర్షి యొక్క అనుగ్రహం చేత కొంతమంది వస్తే వారికి మహీసాగర సంఘం అనే ప్రాంతంలో నారదుల వారు పాదములు వారికి కడిగి వారికి సమర్పిస్తారు. ఆ శక్తి కొందరు కొంతమంది అక్కడికి వచ్చారు. ఇక్కడ మహీసాగర సంగమం అంటే మహీ అనే నది సముద్రంతో కలిసే చోటు. ఇది ఒక విశేషమైన అంశం. ఇలాగ దానము గురించి చెప్తూ ఇంత గొప్ప కథ స్కంద పురాణం మనకు అందిస్తుందండి. ఈ కథ ఎందుకు ఎంచుకున్నామో తెలుస్తుంది. ఇన్నాళ్ళు చెప్పిన కథలన్నీ ఒక ఎత్తు, ఈ ఒక్కరోజు చెప్పినటువంటి పన్నెండు ప్రశ్నల సమాధానంలో మొత్తం ఉంది.
అంటే ఎంత విజ్ఞానాన్ని మన పెద్దవాళ్ళు ఆలోచించి యాభై రెండు అక్షరాలు పెట్టారు. మొత్తం కూడా పెట్టి చక్కగా అందించారు. ఆ యాభై రెండు అక్షరాల జ్ఞానంతో బుద్ధిని అనేక రూపాల స్త్రీల్లా ఉన్నది నిజానికి ఒకటే అని బుద్ధిని చేయాలి. అంటే ఇన్ని ఇన్ని పరిగెత్తించి కూడా వ్యవసాయాత్మక బుద్ధిని చేయాలి. దాన్ని ఈ ఇల్లు గురించి తెలుసుకో, క్రమంగా మొసల నుంచి కాపాడుకో, ఇంకోటి మీద ఆధారపడడం కాదు, నీ బలంతో నువ్వు సమర్థుడివి కావాలి. ఆ సమర్థతతో రెండు మార్గాలను తెలుసుకో. ఈ మార్గంలో ఉన్నవాడు దారి తప్పిపోడు. ఇటు ధూమ మార్గమైనా అర్చ మార్గమైనా మంచిదే, కానీ గొప్పదేదో దాన్ని ప్రయత్నించు. లేదా ఇవాళ ధూమ మార్గంలో వెళ్తే ఎప్పటికైనా మళ్ళీ అర్చ మార్గంలోకి వెళ్తాం. ఇలా మొత్తం వైదిక విజ్ఞానాన్ని పురాణం ఎంత చక్కని కథలతో చెప్పింది. ఇవి వింటే ఇలాంటి ప్రశ్నలతో, ఇలాంటి సమాధానాలతో, సంకేతాలతో, ప్రతీకలతో పురాణం ఎంత జ్ఞానాన్ని ఇచ్చిందండి. చాలామంది విమర్శించే వాళ్ళు పై పైన పై విని తప్ప క్షుణ్ణంగా చదివిన వారు ఎవరు ఉండట్లేదు. ఒక్కటే ప్రార్థన, దేని గురించి అయినా మాట్లాడేటప్పుడు చదివి మాట్లాడండి సనాతన ధర్మంలో, అదే ప్రార్థన. అందరూ అన్నిట్లో మాస్టర్స్ కాదండి. ఒకడు ఉపనిషత్తు చదివాడంటే ఉపనిషత్తులో మాస్టర్, ఆయన ఉపనిషత్తు గురించి మాట్లాడమండి, పురాణాన్ని కించపరచచ్చు. ఇది గమనించవలసింది. అలాగే జ్యోతిష్ శాస్త్రం తెలియదు, తెలియనప్పుడు నమస్కారం చేయాలి. ఇప్పుడు నన్ను ఎవరు జ్యోతిష్ శాస్త్రం ప్రశ్న అడిగారండి, నాకు తెలియదు అన్నంత మాత్రం నాకు అవమానం ఏం కాదు. జ్యోతిష్ శాస్త్రం అవమానపరచనక్కర్లేదు, అన్నీ అందరికీ తెలియక్కర్లే. కానీ మన సంప్రదాయంలో ఋషులిచ్చిన విజ్ఞానం ప్రతిదీ ఉపయుక్తమే. వీటన్నిటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి అందించిన గ్రంథరాశి పురాణం. అందుకే పురాణం ఎంత ప్రయోజనం కలిగించిందో మనకి. విడివిడిగా ఉన్నవి, మర్మములతో ఉన్నవి, రహస్యాలతో ఉన్న భావాలని అద్భుతంగా వ్యాఖ్యానించి ఇవ్వబడింది పురాణ విద్య. వీటిని అలా సమకూర్చిన వ్యాస మహర్షికి నమస్కారం చేస్తూ, దీని గురించి తొమ్మిది రోజులు ప్రవచించుకునే అవకాశం కల్పించిన krishna పరమాత్మకి నమస్కారం చేసుకుంటూ, ఇక్కడ అనేక మంది సహృదయులు బెజవాడలో నాకు కొన్ని దశాబ్దాలుగా పరిచయమే. ఆ సహృదయులందరి కోరిక మేరకు ఇప్పుడు ఈ విషయాన్ని ఎంచుకోవడం జరిగింది. మన కోసం మన పురాణ కథలు. ఇప్పుడు విన్నాక పురాణ కథలు మన కోసం అని తెలిస్తే చాలండి. కొన్ని సూచనలతో ఎంతున్నాయో గ్రహించాలని సద్భావం కలిగించితే చాలు. దీనికి కారణమైన వారందరికీ ఈ సందర్భంలో ప్రత్యేకమైన అభినందనలు. ప్రవచనం కావాలి చెప్పాలని కోరుకున్నటువంటి వారిలో ప్రధానంగా మూడు కుటుంబాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అందులో శ్రీ పాటిబండ సుందర్రావు గారు, రాము అనే పేరు ప్రసిద్ధి కలిగిన వారి శ్రీమతి గారు యశోద గారు, అలాగే తొంటుపు హనుమంతరావు గారు, వారి తనయులు రత్న శ్రీనివాస్ గారు, లక్ష్మి గారు, ఇక ఆలమూరు లీలా ఉమామహేశ్వరరావు గారు ఇక్కడ నా చేత ఎన్నో ప్రవచనాలు చెప్పించారు. వాళ్ళకి అంత గురుభక్తి అంత గురుభక్తిని ఆ సంతానం కలిగి ఉన్నది. ఆలమూరు అమరనాథ్ గారు, వారి శ్రీమతి కళ్యాణి గారు, అలాగే ఆలమూరు శ్రీనివాస్ గారు, రోహిణి గారు, వీళ్ళు దీని ప్రధాన బాధ్యత వహించారు. కానీ దీన్ని సహకరిస్తూ ఉన్నవాళ్ళు ఎంతెంతమందో వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నేను ఇక్కడ రావాలని కోరుకున్న వాళ్ళల్లో భట్టిప్రోలు రామ్మూర్తి గారు ఇత్యాదులు అందరూ ఉన్నారు. అలాగే కనకదుర్గ దేవాలయానికి చెందిన కార్యనిర్వహణాధికారి వారు నాకు శ్రీశైలంలో పరిచయం. ఇక్కడ మల్లికార్జునుడు, భ్రమరాంబ అయితే ఇక్కడ దుర్గమ్మ మల్లేశ్వరుడు. అక్కడ పరిచయమే మళ్ళీ ఇక్కడ మొన్న అమ్మవారి దర్శనం చేయించారు. వారు అక్కడ ఎలాగైతే శ్రీశైలంలో జ్యోతి ప్రజ్వలన చేయించి ప్రవచనాలు చెప్పించారో ఇక్కడ కూడా ఇలాగే పాల్గొనడం నాకు చాలా ఆనందం కలిగించింది. ఇలాంటి అందరందరూ పెద్దలు, పైగా మాకు ప్రధానం, వీటన్నిటికీ ప్రధాన ఆధారంగా ఉన్నటువంటి వారు శ్రీయుతులు జంధ్యాల శంకర్ గారు, కామేశ్వర్ గారు దంపతులు. వాళ్ళు నాకు మాతాపితరుల వంటి వారు. వారిపై అటువంటి గౌరవం నాకున్నది. వారు కార్యనిర్వాహకులు మాత్రమే కాదు, ఒక కుటుంబంగా వారు ఎక్కడున్నా.